అసలు బిజినెస్ చేయడం అనేది ఎంత ఈజీనా? అది తెలిస్తే ప్రతి ఒక్కరు బిజినెస్సే చేస్తారు. ఎందుకంటే 100 రూపాయలు పెడితే స్ట్రైట్గా 200కు అమ్మొచ్చు అంటే ఎవరు బిజినెస్ చేయడంటారు చెప్పండి? నిజం చెప్పాలంటే మార్కెటింగ్ చేయడం తెలిస్తే దీనికి 10 రెట్లు సంపాదించవచ్చు. అసలు నేను చెప్పే బిజినెస్ ఏంటంటే డైట్ ఫాలో చేసే ప్రతి ఇంట్లో తినే badam business. కిలో బాదం 350 కొనేసి ఈజీగా 700కు సేల్ చేయొచ్చు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? బ్రాండింగ్ చేసి అమ్మే వాళ్ళు 200 గ్రామ్ ప్యాక్నే 350కి అమ్ముతున్నారు. ఆ లెక్కన చూస్తే కిలో 1750కి అమ్ముతున్నారు. మరి వ్యాపారం అంటేనే ఇది. ఎప్పుడైతే కోవిడ్ మనం వెంట పడిందో అప్పటి నుండి మనం కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ వెంట ఏకంగా పరుగులే పెడుతున్నాం. అందుకే అప్పటి వరకు డిమాండ్ లేని ఈ బాదంకు కరోనా పుణ్యాన డిమాండ్ పెరిగింది. సో ఇది మైండ్లో పెట్టుకొని మీరు కనుక ఈ బిజినెస్ చేస్తే సంపాదనలో మీరే తోపులు. మరి బిజినెస్ చేయాలనే ఆలోచన వచ్చింది కదా, అందుకే ఈ వీడియో మీకోసమే. మరి ఈ బిజినెస్ కాన్సెప్ట్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
నిజానికి దీనికి చాలా తక్కువ పెట్టుబడి పెడితే సరిపోతుంది. అయితే మనకి ఈ బిజినెస్ చేయాలంటే బాదం ఎన్ని రకాలు ఉంటుందో తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ బాదం చాలా రకాలుగా గ్రేడింగ్ చేసి అమ్ముతారు. మన దేశంలో అత్యంత క్వాలిటీ బాదం అంటే మమ్రా బాదం. ఇది కేజీ ఎంతో తెలుసా? 5,000 రూపాయలు ఉంటుంది. ఇవి 5 స్టార్ హోటల్స్, ప్రముఖ బేకరీలు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు బాగా వాడతారు. బాగా రిచ్గా ఉండే పీపుల్ ఈ బాదంని తింటారు. ఇక మనం కొనే బాదం కిలో 600 నుంచి 700 రూపాయలకి మార్కెట్లో దొరుకుతుంది. మరి ఈ బాదం మనకి అసలు ఎంతకి దొరుకుతుంది? దీనిని కిలో మనం ఎంతకి అమ్మితే మనకి ప్రాఫిట్ వస్తుంది? బిజినెస్ ఎలా రన్ చేయాలనేది ఈ వీడియోలో ఓసారి చూసేద్దాం. అసలు ఈ బాదం ఎక్కువగా మన దేశంలో 90% వరకు ఉత్పత్తి అయ్యేది జమ్మూ అండ్ కాశ్మీర్లోనే. ఇక్కడే బాదం ఎక్కువగా పండుతుంది. సూపర్ క్వాలిటీ ప్రైమ్ బాదం ఇక్కడే దొరుకుతుంది. ఇక్కడ నుంచి ఇతర దేశాలకు వెళ్తుంది. తర్వాత హిమాచల్ ప్రదేశ్లో కూడా ఎక్కువగా బాదంని బాగా పండిస్తారు. తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, యూపీ, కేరళ, గుజరాత్లలో కూడా ఎక్కువగా బాదంని పండిస్తారు. సో మమ్రా బాదం మనకి చాలా ఫేమస్. ఇతర దేశాల్లో కూడా చాలా రకాల బాదం ఉంటాయి. అదే కుల్మీ బాదం, సోరిష్ బాదం, మరోనీ బాదం, కాలిఫోర్నియా బాదం, మెసెట్ బాదం, టార్నింగ్ బాదం అని ఇలా చాలా రకాల బాదం మనం చూడొచ్చు. సో మన వారు చాలా వరకు కిలో 600 నుంచి 700 ఉన్న బాదం మాత్రమే వాడుతున్నారు. మరి ఇది మనం ఎలా అమ్మాలి, ఎలా కొని తెచ్చుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. ఇక బాదం కొనే సమయంలో గ్రేడింగ్ని మనం ఫస్ట్ చూసుకోవాలి. గ్రేడింగ్ ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు మనం మార్కెట్లో కొంటున్న బాదం గ్రేడింగ్ 4 అంటే ఇదే చివరిది. తర్వాత గ్రేడింగ్ అంటే బాదం బద్ద కొంచెం గట్టిగా ఉండి సూది కొన చిన్నగా లావుగా ఉంటుంది. అంటే ఇది కాస్త లావు ఉంటుంది. ఇలా గింజ మరింత పెద్దగా ఉంటే అది గ్రేడింగ్ 1కి వస్తుంది.
ఇది మమ్రా బాదం క్వాలిటీ. అసలు ఏ బాదం తిన్నా అన్నింట్లో విటమిన్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. అయితే వచ్చే పోషకాలు ఒకటే, కానీ టేస్ట్ మాత్రం వేరేగా ఉంటుంది. సింపుల్గా మామిడికాయ సీజన్లో బంగినపల్లి, రసాలు ఇలా అనేక రకాల మామిడి పళ్ళు మనం చూస్తుంటాం. వీటిలో ఏది తిన్నా పోషకాలు ఒకేలా వస్తాయి, కానీ రుచి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. సో రేట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే బాదం కూడా అంతే, ఎలాంటిది తిన్నా వచ్చే పోషకాలు మాత్రం సేమ్. మీరు ఈ బాదం వ్యాపారం చేయాలంటే సపోజ్ మీది శ్రీకాకుళం అనుకోండి, మీరు నేరుగా విజయవాడ నుంచి తెచ్చుకోవచ్చు. ఇక్కడ క్వింటాల్ వచ్చి హోల్సేల్ రేటుకి వస్తుంది. లేదు ఇంకా బల్క్గా కావాలనుకుంటే నేరుగా ఢిల్లీ, ముంబై వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనం దేశంలోనే తక్కువ రేటుకి బాదం అనేది ఢిల్లీ సదర్ బజార్లో దొరుకుతుంది. ఇక్కడ అనేక రకాల గ్రేడింగ్లలో బాదం దొరుకుతుంది. ఇక ముంబైలో మిర్చి గల్లీ, లాల్బాగ్లలో కూడా అనేక రకాల గ్రేడింగ్లలో బాదం అనేది మనకి దొరుకుతుంది. ఇక గ్రేడింగ్ బట్టి ఇక్కడ ఎలా అమ్ముతారంటే బాదం ముక్కలా విరిగి ఉంటే కిలో కేవలం 200 రూపాయలకే అమ్మేస్తారు. ఇది అన్నిటికంటే తక్కువ రేటు. బట్ బద్ద మాత్రం విరిగినట్టు ఉంటుంది, అయినా ఇది కూడా తినొచ్చు. సో ఈ బద్ద విరిగిపోయిన బాదంని జనరల్గా స్వీట్ షాప్స్ వాళ్ళు, బేకరీ వాళ్ళు, జ్యూస్ పార్లర్ వాళ్ళు, ఇలాంటి వ్యాపారస్తులు దీన్ని తీసుకెళ్తారు. ఇక తర్వాత గ్రేడింగ్ చూసుకుంటే ఇది కిలో 350 నుంచి 1300 వరకు ఉంటుంది. ఇక ఫైనెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం 2000 రూపాయలు ఉంటుంది. ఇంకా సూపర్ ఫైన్ హై క్వాలిటీ అంటే మమ్రా బాదం. ఇది కిలో ఎంతో తెలుసా? 5000 రూపాయలు ఉంటుంది. ఇది అసలు సిసలు ఒరిజినల్ బాదం. సో దీన్ని మనం టన్ను తీసుకుంటే కొంచెం తక్కువగా ఇస్తారు, అదే క్వింటాల్ తీసుకుంటే కొంచెం ధర ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం కొనుక్కునే బాదం 350 రూపాయల నుంచి మార్కెట్లో దొరుకుతుంది. ఇక ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ మొత్తం కిలోకి 50 రూపాయలు అనుకున్నా కిలో 400 రూపాయలకి వస్తుంది. మీరు సుమారు 600 రూపాయలకి కిరాణా షాపులకి ఇచ్చి రిటైల్కి 700 రూపాయలకి అమ్ముకున్నా కిలోకి 200 రూపాయల లాభం అనేది వస్తుంది. సో మీరు ఎన్ని కిలోలు అమ్మితే అంత లాభం అన్నమాట. ఇక బ్రాండింగ్ ఎలా చేయాలి, ప్యాకింగ్ ఎలా చేసుకోవాలి ఓసారి చూద్దాం. మీరు ఇంకా అందులో ఎలాంటి మచ్చ లేకుండా ఫైన్ క్వాలిటీగా దాన్ని ప్యాకింగ్ చేసి ఆకర్షణీయంగా చేస్తే మాత్రం కిలో 800 రూపాయలకు కూడా అమ్మవచ్చు. ఇక మీరు దీనికంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఏర్పాటు చేసుకొని ప్యాకింగ్ చేసుకోవచ్చు. సో రోజుకి 50 కిలోలు అమ్మినా రోజుకి కిలోకి 200 రూపాయల లాభం వేసుకున్నా మీరు 10,000 రూపాయలు సంపాదించవచ్చు. ఇక బాదం పప్పు మాత్రమే కాదు, మీరు నేరుగా దీన్ని పొడి చేసి కూడా అమ్మవచ్చు. బాదం మిల్క్ షాప్ వారికి ఇది అమ్మవచ్చు, వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు ఇందులో షుగర్ కలపకుండా గ్రైండ్ చేసి కూడా అమ్మవచ్చు. ఇక ఇవి మీరు బల్క్గా తెచ్చి స్వీట్ షాపులకి, జ్యూస్ బండ్లకి, వారికి బేకరీలకి హోల్సేల్గా ఇవ్వవచ్చు. ఇక షాప్ పెట్టి దాంట్లో మంచి ప్యాకేజ్తో ఆకర్షణీయంగా వీటిని అమ్మవచ్చు. సో ఈ బిజినెస్లో వచ్చే ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. సపోజ్ కిలో 200 రూపాయలది ఖర్చులతో 250 రూపాయలకు వస్తుంది. దీన్ని కిలో 350 రూపాయల వరకు మార్కెట్లో మనం అమ్ముకోవచ్చు. అదే 100 కిలోలకి 350 ఇంటూ 100 అంటే 35,000 మీకు అమ్మకం వస్తుంది. సో మీరు కొన్నది 100 కిలోలు 25,000.
అంటే మీకు వచ్చే లాభం 10,000 రూపాయలు ఇక్కడ మిగులుతుంది. ఇక మరో రకం 350 రూపాయలు కొంటారు. దీన్ని 100 కిలోలు 35,000 కొంటారు. దీన్ని కిలో 550కి అమ్ముకోవచ్చు. సో ఈ 100 కిలోలు 55,000కి అమ్మవచ్చు. మీరు కొన్నది కేవలం 35,000 మాత్రమే. అంటే ఇక్కడ మీకు వచ్చే లాభం 20,000 రూపాయలు. ఇక ఫైనెస్ట్ బాదం అంటే కిలో 700 రూపాయలు కొంటారు. దీన్ని మీరు 1000 రూపాయలకు అమ్ముకోవచ్చు. సో 100 కిలోలు అంటే 100 × 700, 70,000 కొంటారు. ఇక అమ్మేది 100 కిలోలు 100 × 1000, ఇలా మీకు 1,00,000 రూపాయల వరకు అమ్మకం వస్తుంది. అంటే మీకు లాభం 30,000 వరకు మిగులుతుంది. ఇక మీరు కంపెనీ లోగో ప్యాకింగ్ పెట్టుకుంటే మహా అయితే కిలోకి 25 రూపాయలు ఖర్చు అవ్వచ్చు. లాభం మాత్రం బాగా వస్తుంది. ఒక రోజుకి 10,000 అంటే నెలకి సుమారు 3 లక్షల రూపాయల వరకు లాభం అనేది ఈ వ్యాపారంలో కనిపిస్తుంది. కానీ క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ బాదం బిజినెస్ని బాగా చేయాలనుకుంటే మార్కెటింగ్ స్ట్రాటజీ ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. సో ఇంకా బాదం బిజినెస్ బాగా రావాలంటే మీరు చేయాల్సింది ఇదే అసలైన పని. ఎందుకంటే మార్కెటింగ్ అనేది సరిగ్గా చూసుకుంటే వ్యాపారం లాభాల్లోకి వెళ్తుంది. మీరు ముందుగా మీ షాప్ని చాలా ఆకర్షణీయంగా డిజైన్ చేయించుకోవాలి. అంటే షాప్ లోపల గ్లాస్ డోర్స్, వాల్ ఫిట్టింగ్స్, విజువల్గా బాదం కనిపించేటట్టు ఉండాలి. అండ్ లైటింగ్ కూడా సరిపడేటట్లు ఉండాలి. మీ షాప్ పక్కా కమర్షియల్ ఏరియాలో ఉంటే మాత్రం షాప్ బోర్డు బాగా కనపడేటట్లు చూసుకోవాలి. సో ఈ బిజినెస్ని అందరికీ తెలిసేలా చేయాలంటే మాత్రం లోకల్ టీవీ ఛానల్స్లో యాడ్స్ ఇచ్చుకోవడం మరియు సోషల్ నెట్వర్కింగ్ యాప్స్లో ప్రమోట్ చేసుకోవడం వంటివి చేయాలి. ఇంకా మెయిన్లీ తిరునాళ్ళు, జాతరలు, పండుగలు జరిగేటప్పుడు షాప్కి సంబంధించిన పాంప్లెట్స్ పంచి నలుగురికి తెలిసేలా చేస్తే బాగా ప్లస్ అవుతుంది. బిజినెస్ టిప్ ఏంటంటే మీ బాదం వ్యాపారాన్ని మీ షాప్లో బాదంతో పాటు ప్రోటీన్ పోషకాలు ఉండే ఫుడ్స్ అంటే పిస్తా కానీ, క్యాష్యూ కానీ, ఆప్రికాట్ కానీ, డేట్స్ అంటే ఖర్జూరాలు కానీ, హేజిల్ నట్స్, వాల్నట్స్, కిస్మిస్ ఇలాంటివన్నీ మనం ప్యాకేజ్ రూపంలో పాంప్లెట్స్లో ప్రింట్ చేసి దగ్గరలో ఉండే హాస్పిటల్స్లో కానీ, డాక్టర్స్ కానీ, ఫ్రంట్ ఆఫీస్లో ఉండే హెల్త్ డెస్క్లో కానీ మన బిజినెస్ని ప్రమోట్ చేసి పెట్టవచ్చు. అండ్ ఈవెన్ డాక్టర్స్తో అయినా మన దగ్గర ఉండే న్యూట్రిషన్ ఫుడ్ కోసం పేషెంట్స్కి ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే ప్యాకేజీ రూపంలో చాలా తక్కువగా దొరుకుతుంది కాబట్టి. సో ఇవండి మార్కెట్లో మంచి ప్రాఫిట్ ఉండే బిజినెస్. ఈ బిజినెస్ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ బిజినెస్ టిప్ నచ్చితే నలుగురికి షేర్ చేయండి.